Health Insurance లో క్లెయిమ్ ప్రాసెస్ ఎలా చేయాలి?
ఇది biggest question. Ninety percent of the people కి ఈ క్లెయిమ్ ప్రాసెస్ బిహైండ్ అందులో ఏం జరుగుతుంది అనే విషయం తెలియదు. కానీ ఈ Health Insurance మాన్యువల్ అనేది ఉండదు.
Claim Reject అవడానికి ప్రధాన కారణాలు ఏంటి?
టై అప్ ఉన్న హాస్పిటల్ అయితే వాళ్ళు వాళ్ళు చూసుకొని ఈ ప్రాబ్లమ్ కి ట్రీట్మెంట్ అవసరము ఉంది అంటే మెడిసిన్ ఇస్తే తగ్గిపోతుంది అనుకుంటే ముందుగా రిజెక్ట్ అయిపోతుంది.
రిజెక్ట్ అవ్వకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
వెయిటింగ్ పీరియడ్ చూసుకోకపోవడం ఒక రీజన్. ప్రీ అప్రూవల్ టైం ఎంత ఉండదు. మీ drinking habit, smoking habit insurance proposal లో ఫిల్అప్ చేయాలి. ఫిల్అప్ చేస్తే ఈ ప్రాబ్లం రాదు. మీరు అక్కడ చెప్పకుండా ఇక్కడ రిజెక్ట్ అయిపోతారు.
నమస్తే, NextGen Financial Solution YouTube channel కి స్వాగతం. నేను మీ హరిప్రసాద్ గడ్డం. ఈ రోజు మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ ని మాట్లాడబోతున్నాం. Health Insurance లో క్లెయిమ్ ప్రాసెస్ ఎలా చేయాలి, Claim Reject అవడానికి ప్రధాన కారణాలు ఏంటి, రిజెక్ట్ అవ్వకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇలాంటి టాపిక్ ని మనకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి దాదాపు పదిహేను సంవత్సరాలు health ఇండస్ట్రీలో top కంపెనీస్ తో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉన్న financial planner and health insurance expert Madhu Merupula గారు మనతో ఉన్నారు. మధు గారు, సారీ మధు గారు, చాలా మంది Health Insurance తీసుకుంటారు కానీ క్లెయిమ్ ఎలా చేయాలో తెలీదు. అసలు ఈ క్లెయిమ్ ప్రాసెస్ ఎలా ఉంటది?
రైట్ ప్రసాద్, అయితే ప్రతి ఒక్కరూ Health Insurance ఎలా కొనాలి, ఎంత సమ్ అష్యూర్డ్ తీసుకోవాలి, ఏ బెనిఫిట్స్ యాడ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడు న్యూస్ లో చూసినా, ఆ, మనకి ఇన్స్టాగ్రామ్ లో చూసినా, ఫేస్బుక్ లో చూసినా చాలా వీడియోస్ దానిపైన ఉంటాయి.
అవును.
సో జనరల్ గా ఏంటంటే ప్రతి ఒక్కరు ఒక- కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వీడియో క్రియేట్ చేసి awareness క్రియేట్ చేస్తారు. That is well and good. కానీ ఇక్కడ ఒకటి మిస్ అయ్యే పాయింట్ ఏంటంటే మనం ఏ ఒక్క ఐటమ్ అయినా సరే తీసుకున్న తర్వాత దాన్ని ఎలా వాడాలి అని ఒక మాన్యువల్ ఉంటుంది.
అవును.
కానీ ఈ Health Insurance మాన్యువల్ అనేది ఉండదు. లైఫ్ insurance మాన్యువల్ అనేది ఉండదు. ఇది బిగ్గెస్ట్ క్వశ్చన్. అంటే ఒక మంచి పాలసీ తీసుకున్నా it's a piece of paper. మీ దగ్గర ఉన్నది ఏంటి? It's a P D F copy.
అంతే.
Until unless you utilize it, అదొక పేపర్ లాంటిది. అయితే రియల్ టైమ్ లో మనం హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి అని అడిగితే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఏజెంట్స్ కి నిజానికి క్యాష్లెస్ ప్రాసెస్ తెలియదు, రీఇంబర్స్మెంట్ ప్రాసెస్ తెలియదు. ఏదో ట్వంటీ పర్సెంటేజ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అలాగే కస్టమర్ లో అయితే almost ninety percent of the people కి ఈ క్లెయిమ్ ప్రాసెస్ బిహైండ్ అందులో ఏం జరుగుతుంది, క్యాష్లెస్ అంటే ఏంది, రీఇంబర్స్మెంట్ ఏంది, బిల్ ఎందుకు కట్ అవుతుంది, అసలు రిజెక్ట్ ఎందుకు అవుతుంది అనే విషయం తెలియదు. సో జనరల్ గా నేను ఒక ఫైవ్ టు సిక్స్ పాయింట్స్ నేను ఈ రోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అసలు క్యాష్లెస్ లో మనం హాస్పిటల్ కి వెళ్ళగానే ముందుగా మీరు పాలసీ కాపీ సబ్మిట్ చేస్తారు. సో సబ్మిట్ చేసిన తర్వాత ఒకవేళ టై అప్ ఉన్న హాస్పిటల్ అయితే వాళ్ళు వాళ్ళు చూసుకొని చేసి ఈ పాలసీ నంబర్ తోని కస్టమర్ వచ్చారు, మరి పాలసీ వ్యాలిడ్ లో ఉందా లేదా అని చెక్ చేసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత అక్కడ నుంచి వాళ్ళకు కన్ఫర్మేషన్, దీన్ని ప్రీ అప్రూవల్ అంటారు. ప్రతి ఒక్కరు మనం అర్థం చేసుకోవాల్సింది ప్రీ అప్రూవల్ టైం ఎంత ఉంటుంది.
ఓకే.
జనరల్ గా మీరు ఏదో పాలసీ పంపగానే వాళ్ళు అప్రూవల్ ఇవ్వరు, ఎందుకంటే వాళ్ళ కొంత సిస్టమ్ ఉంటుంది.
అవును.
ఇప్పుడు నువ్వు ఒక పాలసీ తీసుకుని వచ్చిన తర్వాత are you genuine customer, are you having a genuine policy, and నీకు జరిగే ట్రీట్మెంట్ నిజానికి అది అవసరమా లేదా జస్ట్ బెనిఫిట్ తీసుకోవడానికి ఆ, తీసుకుంటున్నావా అనేది కూడా వాళ్ళు వెరిఫై చేసుకోవాలి.
ఎస్. అవును.
It's not about one or two members, one lakhs of people admission అవుతా ఉంటారు. ఈ సిస్టమ్ అంతా కూడా ఒక క్లెయిమ్ సంబంధించిన డిపార్ట్మెంట్ కి వెళ్తుంది. మీరు ఏదైతే ఏ ఏ పాలసీలు తీసుకోండి ఎక్స్వై జెడ్ ముందుగా ప్రీ అప్రూవల్ కోసం పెట్టినప్పుడు డాక్టర్ రాసిన ప్రిస్క్రిప్షన్, ఈ బిల్స్, స్కానింగ్స్ అన్ని కూడా పంపిస్తారు. పంపిన తర్వాత ఎస్ ఈ ప్రాబ్లం కి ట్రీట్మెంట్ అవసరము, ఒకవేళ అవసరం లేదు ఇది ఓపీడీలో అవుతుంది అంటే మెడిసిన్ ఇస్తే తగ్గిపోతుంది అనుకుంటే ముందుగా రిజెక్ట్ అయిపోతుంది.
ఓకే.
నంబర్ వన్ రిజెక్షన్ ఎక్కడ వచ్చింది? దీనికి ట్రీట్మెంట్ హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదు అని వాళ్ళకి తెలిసిందా, దీనికి హాస్పిటలైజేషన్ అవసరం లేదని రిజెక్ట్ చేసేస్తారు.
Okay.
Right. మరి ఇది మనకి ఎలా తెలియాలి? మనం డాక్టర్ తో ముందుగానే తెలుసుకోవాలి. సో డాక్టర్ ఇది ఎలిజిబుల్ ఉందా లేదా అని మీరు అడిగితే చెప్తారు, లేదా మీకు తెలిసిన insurance అడ్వైజర్ అడిగినా నేను స్వయం సో ప్రొసీజర్ కోసం వెళ్తున్నాను, ఈ ప్రొసీజర్ అనేది నాకు అవైలబుల్ ఉందా లేదా అనేది తెలుసుకోవాలి.
Okay.
Right. అన్నిటికంటే ముఖ్యంగా ఈ యొక్క ప్రీ అప్రూవల్ టైం అనేది తెలుసుకోవాలి. మీరు ఈ ప్రీ అప్రూవల్ టైం కనీసం రెండు గంటలు ఉంటుంది. ఈ రెండు గంటల లోపల వాళ్ళు చేయాల్సిన వెరిఫికేషన్ అంతా చేసేసి మీకు ఫుల్ అప్రూవల్ ఇవ్వడు. మీరు ఒక వన్ లాక్ రూపీస్ ఎస్టిమేషన్ పంపిస్తే ముప్పై వేల ఇరవై వేల రూపాయలు మీకు పంపిస్తారు. ఆ పంపించిన తర్వాత ట్రీట్మెంట్ ఆపకు, మరి ఎమర్జెన్సీలో వస్తాం కదా మనం, ట్రీట్మెంట్ ఆపకు, నువ్వు ట్రీట్మెంట్ కంటిన్యూ చేయి. కానీ ఫైనల్ అప్రూవల్ వరకు ఇది వ్యాలిడిటీ ఉంటుంది. ఫైనల్ అప్రూవల్ ఎప్పుడైతే మీకు డిశ్చార్జ్ ప్లాన్ అవుతుందో ఇక్కడ మనం మళ్ళీ ఫైనల్ అప్రూవల్ కి నాలుగు గంటల టైం ఉంటుంది.
Okay.
అంటే టర్న్ అరౌండ్ టైం అంటారు దీన్ని.
Okay.
మీరు మొత్తం బిల్స్ పంపిన తర్వాత కనీసం నాలుగు గంటల టైం అనేది వాళ్ళకి ఇవ్వాలి. ఈ నాలుగు గంటలు ఎందుకు అని అంటే ఇప్పుడు మీరు ఇచ్చిన total procedure seven days eight days hospital ఉన్నారు లేదా ఫోర్ డేస్ ఉన్నారు, అందులో నర్సు దగ్గర నుంచి చిన్న చిన్న పేపర్లు, doctor consultation, visits, time to time అంతా కూడా indoor case papers study చేయాలి. అందులో వ్యాలిడిటీ చెక్ చేయాలి. దీని యాక్టివ్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ అని ఒకటి అంటారు. అంటే ఈ Treatment process అనేది అవసరం ఉందా, ఇది అప్రూవ్డ్ అయినా యాజ్ ఫర్ రెగ్యులేటర్ ప్రకారం అన్ని చెక్ చేసుకున్న తర్వాత మీకు అప్రూవల్ అనేది ఇస్తారు.
Okay.
అయితే ఇది నాలుగు గంటల టైం. మరి నాలుగు గంటల టైం అంటే డాక్టర్ పది గంటలకు డిశ్చార్జ్ రాసాడు, పది నుంచి నాలుగు గంటలు లెక్క పెడతారు, పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు, రెండు అయింది ఇంకా రాలేదు అప్రూవల్ అంటారు. కానీ మనం అందరం మర్చిపోయేది ఏంటంటే మీకు డాక్టర్ డిశ్చార్జ్ అని చెప్పిన తర్వాత హాస్పిటల్స్ ఇమీడియట్ గా క్యాష్ పేమెంట్ చేసి బయటకు పంపిస్తాయా? పంపించదు. ఎందుకంటే వాళ్ళ కొంత ప్రొసీజర్ ఉంటది, వాళ్ళు డిశ్చార్జ్ అవ్వాలి, ప్రొసీజర్ కంప్లీట్ చేసుకోవాలి, అన్ని ల్యాబ్స్ దగ్గర నుంచి స్టాంపులు వేయించుకొని రావాలి, అందరు విజిటింగ్ డాక్టర్ దగ్గరకు సిగ్నేచర్ తెచ్చుకోవాలి. ఇదంతా వాళ్ళకు కనీసం రెండు గంటలు పడుతుంది. ఈ రోజులో మీరు ఏ కార్పొరేట్ హాస్పిటల్ కైనా వెళ్ళండి, వాళ్ళు అడగండి, మీరు డిశ్చార్జ్ అని చెప్పిన తర్వాత మూడు గంటలు రెండు గంటలు క్యాష్ పేమెంట్ వాళ్ళు వెయిట్ చేస్తారు. అంటే ఇక్కడ రెండు గంటల నుంచి మూడు గంటల తర్వాత వీళ్ళు టోటల్ బిల్స్ అనేది insurance కంపెనీకి పంపించారు. ఇప్పుడు నుంచి ఫోర్ అవర్స్ స్టార్ట్ అవుతుంది. సో జనరల్ గా మీకు ten o'clock
So documents అన్ని వాళ్ళకు పంపించిన తర్వాత అప్పటి నుంచి ఫోర్ అవర్స్ డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసుకోవడానికి.
four hours start అవుతుంది. అక్కడ నుంచి మళ్ళీ రిప్లై వస్తుంది, ఏంటి మరి మాకు మీరు పంపిన డాక్యుమెంట్ అంతా ఓకేనా, ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ మాకు కావాలా?
Okay. Okay.
ఒకవేళ కావాలి అనుకుంటే మళ్ళీ ఇన్ఫర్మేషన్ అడుగుతాడు, మీకు మెయిల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది.
Okay.
ఆ తర్వాత మీరు హాస్పిటల్లో ఆ డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి. తర్వాత ఫోర్ అవర్స్ లోపల మీకు ఫైనల్ అప్రూవల్ అనేది వస్తుంది.
ఓకే.
జనరల్ గా చాలా మంది ఇప్పుడు మీరు కూడా ఏదైనా డిశ్చార్జ్ చేసే టైంలో మనకు ఒక్కసారి డిశ్చార్జ్ అన్నారు, అసలే వ్యాధితో ఉన్నాం, అందులో పిల్లలు ఆ will power అంతా పోతది, ఎప్పుడు వెళ్ళిపోదామా ఇక్కడ నుంచి బయట పడదామా అనే కన్ఫ్యూజన్ ఉంటారు.
వెళ్ళిపోదామని చూస్తుంటారు. అవును.
అయితే ఇవి ఈ కన్ఫ్యూజన్, ఈ ఈ టార్చర్ లో ఉన్న వాళ్ళకి half an hour half an hour గండంలో కనబడుతుంది. అయితే మనం ముందుగానే ప్రతి ఒక్క పేషెంట్, ప్రతి ఒక్క కస్టమర్ చూసే insurance కస్టమర్ ఈ ఈ టర్న్ ఓవర్ టైం అనేది అర్థం చేసుకోవాలి. డాక్టర్ పది గంటలకు రాస్తే మీరు ఎప్పుడు పంపారు అని హాస్పిటల్ వాళ్ళని ఒక క్వశ్చన్ అడగండి. వాళ్ళు టోటల్ బిల్స్ పంపిన తర్వాత మరి నాలుగు గంటల లోపు ఏదైనా కొరీ పడిందా, కొరీ పడితే మరి insurance పర్సన్ ఒకవేళ లంచ్కి వెళ్ళాడు, కొరి పడింది, చూడలేడు, ఆయన మెల్ల వెళ్ళేసి ఏం బిర్యానీ తినేసి వచ్చాడు అనుకోండి, అక్కడ కూడా టైం వేస్ట్ అయిపోతుంది కదా.
అవును. అవును.
జనరల్ గా మళ్ళీ మనం అది కూడా కన్సిడర్ చేసుకోవాలి. కొరీ వస్తే మీకు మెసేజ్ మెయిల్ వచ్చింది కదా, దానికి మీరు రిప్లై ఇచ్చారా అని కూడా ఒక మాట అడగండి.
ఓకే.
లేదా insurance పర్సన్ తోని స్టేటస్ ఒకసారి టూ అవర్స్ తర్వాత తీసుకోండి.
ఓకే.
అప్పుడు ఫైనల్ గా మీకు రిప్లై వస్తుంది, అప్పుడు మీరు వెళ్ళొచ్చు. రెండోది, మీరు అన్నట్టుగా కొంతమందికి డిడక్షన్ వస్తాయి. అంటే మనం బిల్లు నేను లక్ష రూపాయలు పెట్టాను సార్, లక్ష రూపాయలు నాకు డెబ్బై వేలు వచ్చింది, ఎనభై వేలు వచ్చింది అంటారు. దీనికి డిడక్షన్ కి కంప్లీట్ గా మనం ఒక థర్టీ మినిట్స్ నుంచి వన్ అవర్ మాట్లాడాల్సి వస్తుంది. అండ్ జనరల్ గా నేను ఆ డిడక్షన్ ఎందుకు వస్తుందని చెప్పి చిన్నగా చెప్తాను. ఒకటి, మీకు ఎలిజిబుల్ ఉన్న రూమ్ కంటే పెద్ద రూమ్ లో మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే ఎంటైర్ బిల్లు మీద ఎంతైతే ప్రపోర్షనేట్ అమౌంట్ ఉందో అంత. అంటే ఇప్పుడు మీకు ఎలిజిబిలిటీ ఐదు వేలు ఉంది రూమ్ రెంట్, మీరు అక్కడ ఎమర్జెన్సీ ఉందని ఐదు వేల రూమ్ అవైలబుల్ లేదు, ఆయన డీలక్స్ లోకి పంపించాడు, దానికి ఎనిమిది వేలు ఉంది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ ఎక్స్ట్రా అయింది కదా, వీళ్ళు thirty forty percent only room rent మీద తీసుకోరు, ఎంటైర్ బిల్ మీద థర్టీ పర్సెంట్ ఎక్కువ తీసుకుంటారు.
అవును.
ఎందుకంటే డిలక్స్ కి వచ్చే డాక్టర్స్ గానీ నర్సు గానీ ఆ కేరింగ్ గానీ దాని చార్జ్ ఎక్కువ అనమాట.
సో అది తెలియకపోవడం వల్ల కూడా డిడక్షన్.
డిడక్షన్ అయింది, నా పాలసీ నాకు మంచి తీయలేడు అనే క్వశ్చన్స్ అనేవి వస్తా ఉంటాయి.
Okay.
General గా మీరు ఇదంతా తెలుసుకోవాలి. మరి కంపెనీ పాలసీ వాడే వాళ్ళ సంగతి ఏంటంటే, ఈ కంపెనీ పాలసీలో ఎక్కువగా ఈ లిమిట్స్ అనేవి ఉంటాయి. పర్సనల్ పాలసీలో ఈ డిడక్షన్స్ అనేది దాదాపు ఉండవు. పర్సనల్ పాలసీలో మీ ఏజెంట్ వారు తీసుకున్నా లేదా మీరు ఎక్స్వైజెడ్ ఎక్కడైనా ఆన్లైన్ సైట్ లో తీసుకున్నా అన్ని ఫీచర్స్ ముందే కనబడతాయి. మీరు ఆ ఫీచర్స్ సంబంధించింది అయితే రానున్న వీడియోలో మాట్లాడతాం ఎలా చేయాలో తెలియదు. ఇక్కడ డిడక్షన్ ఒక పార్ట్ అయిపోయింది అండ్ టైం అనేది ఒక పార్ట్ అయిపోయింది. తర్వాత మీరు తీసుకునే పాలసీలో వెయిటింగ్ పీరియడ్స్ కొన్ని ఉంటాయి. ఈ Waiting periods కూడా మీరు అర్థం చేసుకోవాలి.
Okay.
రైట్, ఈ వెయిటింగ్ పీరియడ్స్ ఏంటి? మొదటి ముప్పై రోజుల వరకు ఎలాంటి Health Insurance లో నార్మల్ వచ్చే మెడికల్ ఇష్యూస్ కవర్ కావు.
Okay.
అంటే మీరు యాక్సిడెంట్ ద్వారా పాలసీ తీసుకున్న తర్వాత ఇమీడియట్ సేమ్ డే లో ఒకవేళ ఏదైనా డ్యామేజ్ జరిగింది అనుకోండి, డే వన్ నుంచి కవర్ అవుతుంది. మిగిలినంత థర్టీ థర్టీ డేస్ నుంచి కవర్ అవుతుంది. కొన్ని రెండు సంవత్సరాలు వెయిటింగ్ ఉంటుంది, కొన్ని మూడు సంవత్సరాలు వెయిటింగ్. ఈ List మీరు అర్థం చేసుకోవాలి.
Okay.
ఆ తర్వాత మీరు హాస్పిటల్లోకి వెళ్ళాలి, అంతే. ఈ ప్రాసెస్ హాస్పిటల్లో జరిగేది మాత్రం ఇదే. అంటే మీరు మెయిన్ గా హాస్పిటల్లోకి వెళ్ళినప్పుడు టర్న్ ఓవర్ టైం ఏంటి అనేది అర్థం చేసుకోవాలి, డాక్యుమెంటేషన్స్ పంపించారో లేదని అర్థం చేసుకోవాలి, మన ట్రీట్మెంట్ యొక్క ఎలిజిబిలిటీ ఎంత ఉంది అనేది ఈ మూడు అర్థం చేసుకుంటే సరిపోతుంది.
మీ ఎక్స్పీరియన్స్ బట్టి ఇప్పటికి మీరు చాలా క్లెయిమ్ సెటిల్మెంట్ చేసి ఉంటారు. మెయిన్ గా ఒక Claim Reject అవ్వడానికి కారణాలు ఏంటి?
సో జనరల్ గా వెయిటింగ్ పీరియడ్ చూసుకోకపోవడం ఒక రీజన్.
ఓకే.
మనకు వెయిటింగ్ పీరియడ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కిడ్నీ రిలేటెడ్ స్టోన్, ప్రతి ఒక్కరు మనం అర్థం చేసుకోవాల్సింది ప్రీ అప్రూవల్ టైం ఎంత ఉంటుంది.
ఓకే.
మీరు పాలసీ తీసుకొని అడ్మిట్ అయ్యారంటే రెండు సంవత్సరాల దాకా అది క్లెయిమ్ కాదు.
క్లెయిమ్.
రెండోది, ఫ్రీక్వెంట్ గా ఇప్పుడు చూస్తున్నాం కొంతమంది కంప్లైంట్ కూడా చేస్తున్నారు ఏంటంటే ఈ one day hospitalization for the fever. Fever లో వన్ డే హాస్పిటల్ లేకపోతే కొన్ని కంపెనీస్ ఏమో కొంచెం సస్టైనబుల్ మంచిగానే ఇస్తున్నాయి, కొన్ని కంపెనీస్ మాత్రం దీనికి అడ్మిషన్ అవసరం లేదు, అంటే ఇది మీకు ఓపీడీ బేస్ లో అయ్యే ట్రీట్మెంట్ అని చెప్పేసి రిజెక్షన్ చేస్తున్నాయి.
ఓకే.
అది కాస్త ఆలోచించుకోవాలి. మరి ఇది ఓపీడీలో ఏదైతే ఓపీడీలోకి వెళ్ళిపోయే ప్రయత్నం చేయాలి. మూడోది ఏంటంటే చాలా మందికి ఆ, ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో health ఇన్ఫర్మేషన్, ఇప్పుడు నేను పాలసీ తీసుకునేటప్పుడు ఆన్లైన్ లో పర్చేజ్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఏజెంట్ దగ్గరికి వెళ్ళాను, తొందర తొందరలో మీ డ్రింకింగ్ హ్యాబిట్ చెప్పలేదు, స్మోకింగ్ హ్యాబిట్ చెప్పలేదు, మీకు ఒక ఐదు సంవత్సరాల కిందట చిన్నగా మోకాలకి సర్జరీ అయింది అది చెప్పలేదు.
సో ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ అనేది ముందే చెప్పకపోవడం వల్ల కూడా రిజెక్ట్ అవ్వడం.
ఎస్, అక్కడ చెప్పలేదు, మళ్ళీ ఇక్కడ చెప్పినావు. డాక్టర్ దగ్గర చెప్పకపోయింటే ప్రాబ్లం వచ్చేది మేబీ.
అవును.
అలా చేయకూడదు. బట్ ఏ ప్రాబ్లం ఉన్నా మీరు అన్ని కూడా Health Insurance ప్రపోజల్ లో ఫిల్అప్ చేయాలి. ఫిల్అప్ చేస్తే ఈ ప్రాబ్లం రాదు. మీరు అక్కడ చెప్పకుండా ఇక్కడ రిజెక్ట్ అయిపోతారు.
ఓకే
ఇవే మూడు మెయిన్ కారణాలు. ఒకటి మన treatment eligibility, waiting period, non disclosure అంటారు దీన్ని.
ఓకే.
ఈ మూడు కనుక ప్రాపర్ గా ఉన్నట్టుంటే దాదాపు నైన్టీ పర్సెంట్ కేసెస్ లో రిజెక్ట్ కాదు. ఇంకా రానున్న రోజుల్లో దీనిపైన డీటెయిల్ వీడియో అనేది చేద్దాం, దానిపైన మీకు అర్థమవుతుంది.
సో ఒక సాధారణ వ్యక్తి అంటే ఎటువంటి నాలెడ్జ్ లేని వ్యక్తి సో హాస్పిటల్కి వెళ్ళాడు అనుకోండి, ఒకవేళ నా క్లెయిమ్ అనేది రిజెక్ట్ అవ్వకుండా ఆ క్లెయిమ్ ప్రాసెస్ స్మూత్ గా అవడానికి వాళ్ళు ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
సో జనరల్ గా చాలా మందికి ఏంటంటే ఆ, ఈ ట్రీట్మెంట్ వస్తుందా లేదా అని ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ మీరు క్లియర్ చేసుకోవాలంటే మీ పాలసీలో టోల్ ఫ్రీ నెంబర్, మీ దగ్గర అడ్వైజర్ ఉంటే వెళ్ళనుకోండి, మీరు మాట్లాడండి. ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ హెర్నియా ట్రీట్మెంట్ ఉంది, అలాంటి ఏదైనా చెస్ట్ గడ్డలు ఏదైనా వచ్చింది, మరి ట్రీట్మెంట్ అవైలబుల్ ఉందా లేదా అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. ఆ ట్రీట్మెంట్ అవైలబుల్ ఉందా లేదా తెలుసుకోవడానికి రెండు మార్గాలు. ఒకటి మీ ఏజెంట్ ని కాల్ చేయండి, లేదా టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసి నేను ఈ సో అండ్ సో హాస్పిటల్లోకి వెళ్ళాలనుకుంటున్నాను, ఈ ట్రీట్మెంట్. అప్పుడు వాళ్ళు చెప్తారు ఈ హాస్పిటల్ కు టైఅప్ ఉందా లేదా చెప్పగలుగుతారు. రెండోది ఈ ట్రీట్మెంట్ అవైలబుల్ ఉందా లేదా అని చెప్తారు.
ఓకే.
మూడోది బ్లాక్ లిస్టెడ్ చాలా చాలా డేంజరస్ అది. బ్లాక్ లిస్టెడ్ హాస్పిటల్స్ ఉంటాయి, తెలుసుకోకుండా మీరు వెళ్ళి అడ్మిట్ అయిపోతే వాళ్ళు రిజెక్ట్ చేస్తారు.
సో ఇవి తెలుసుకోకుండానే మనం వెళ్ళి జాయిన్ అయిపోతున్నారు, నాకు క్లెయిమ్ అవ్వట్లేదని మళ్ళీ.
ఎనీ కండిషన్ ఎనీ కండిషన్ లో వాళ్ళు అనేది బ్లాక్ లిస్టెడ్ వాళ్ళు ఎంటర్టైన్ చేయరు. అంటిల్ అన్లెస్ మీకు ప్రాణాంతకమైన పరిస్థితి వస్తే కండిషన్ స్టేబుల్ అయ్యేంత వరకు మీరు అందులో ఉండాలి. వన్స్ స్టేబుల్ అయిన తర్వాత ఏ ప్రొసీజర్ అయినా you need to go to another hospital.
Okay so
ఆ బ్లాక్ లిస్టెడ్ అనేది ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరి వాట్సాప్ కి కానీ జీమెయిల్ కి కానీ వస్తూ ఉంటుంది. ఎవ్రీ మంత్ లేదా quarterly once whenever the insurance company changes. అది చు- గమనించుకొని వెళ్ళారనుకోండి, మీరు తెలిసినా తెలియకున్నా కామన్ పబ్లిక్ అయినా ఈ tips అనేది మీరు పాటించినట్టయితే క్లెయిమ్ అనేది దాదాపు రిజెక్ట్ కాదు.
ఓకే సో మెయిన్ గా మనకు నెట్వర్క్ హాస్పిటల్లోకి వెళ్ళడం కానీ ఈ బ్లాక్ లిస్ట్ ఉన్న హాస్పిటల్ ముందే చూసుకొని, సో మన హాస్పిటల్కి వెళ్ళే ముందే మీరు ఏజెంట్ ద్వారా తీసుకుంటే ఏజెంట్, లేకుంటే ఆన్లైన్ తీసుకుంటే డైరెక్ట్ కంపెనీకి కాల్ చేసి అడ్మిట్ అవుతున్నామని డీటెయిల్స్ తెలుసుకొని వెళ్ళడం బెటర్ అంటారు.
చూసుకోవడం. వెళ్ళడం బెటర్. ఎందుకంటే ఆ తర్వాత అవాయిడ్ చేయొచ్చు కదా.
అవును
ఒకవేళ అక్కడ క్యాష్లెస్ లేదని తెలిసింది, మీరు హాస్పిటల్కి వెళ్ళారు, అదే రీయింబర్స్మెంట్ అని తెలిసింది, కానీ అది surgery cost five six lakhs seven lakhs ఉంది. అప్పుడు ఏమవుతుంది, మీకు డబ్బు అరేంజ్ చేసుకోవడం అనేది ఇబ్బంది అవుతుంది కదా.
అవును
సో కాబట్టి మీరు ముందుగానే క్యాష్లెస్ హాస్పిటల్ లిస్ట్ తెప్పించుకోండి. ఈ ఏరియాలోనే హాస్పిటల్, మీరు ఏ నెట్వర్క్, మీరు ఏ ఏ- ఇప్పుడు మీరు తీసుకునే కంపెనీ వెబ్సైట్ ఉంది, అందులోకి వెళ్ళి మీ పిన్ కోడ్ ఎంటర్ చేసేస్తే అందులో లిస్ట్ ఆఫ్ హాస్పిటల్స్ వస్తాయి.
అవును. ఓకే
అందులో మీరు ఏదైనా ఒక మీకు నచ్చిన హాస్పిటల్కి వెళ్ళిపోండి, అప్పుడు ఇంకా ప్రాబ్లమే ఉండదు. ఈ విధంగా జనరల్ గా ఈ tips ఫాలో అయితే దాదాపు సరిపోతుంది.
సార్ నాకు ఒక ప్రాక్టికల్ డౌట్ సార్. ఇప్పుడు చాలా మంది ఆన్లైన్ లో తీసుకుంటూ ఉంటారు, కొంతమంది ఏజెంట్ దగ్గర తీసుకుంటారు. సో ఏజెంట్ దగ్గర తీసుకున్న వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ వాళ్ళ ఏజెంట్ కి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తారు. సో ఆన్లైన్ లో తీసుకున్న వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్ వల్ల వెళ్తారు. సో దీని వల్ల కూడా ఏమైనా ఛాలెంజెస్ వస్తాయా?
ఛాలెంజెస్ అని అంటే ఒకటి ఏజెంట్ ద్వారా తీసుకోకపోవడానికి రెండు కారణాలు. ఒకటి వాళ్ళ దగ్గర అవైలబిలిటీ ఆఫ్ ఏజెంట్ లేకపోవడం.
రెండోది, ఇంతకుముందు ఏంటంటే కొన్ని ఫ్రాడ్ సేల్స్ అయినాయి.
ఓకే.
జనరల్గా అది ఏజెంట్స్ చేశారా, బయట వాళ్ళు చేశారా అని మనం కరెక్ట్గా చెప్పలేము. కానీ కొన్ని రకాల ఇప్పుడు సేల్ కావాలని చెప్పేసి health సరిగా మెన్షన్ చేయకపోవడం, సరైన క్వశ్చన్స్ అడగకపోవడం, సరైన రీతిలో ప్రపోజల్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయకపోవడం ఉండడం వల్ల ఏమైందంటే వీళ్ళకు ట్రస్ట్ అని అయిపోయింది. మూడో విషయం ఏంటంటే మల్టిపుల్ కంపెనీస్ కంపారిజన్ లో కూడా చాలా మంది ఏజెంట్ అయితే ఒకటే కంపెనీ చెప్తాడు, ఈయనైతే మనం మల్టిపుల్ చెప్తారు అనే భ్రమలో కూడా ఉంటారు. నిజానికి మీరు మల్టిపుల్ కంపారిజన్ చేసినప్పటికీ మీకు నచ్చిన పాలసీని ప్రాపర్ ఒక సర్వీసింగ్ చేసే, అది బ్రోకింగ్ కంపెనీ అవనివ్వండి లేదా పర్టికులర్ ఏజెంట్ ద్వారా అయినా మీరు తీసుకుంటే రేపు పొద్దున మీరు ఓకే, మీ మీ ఫ్యామిలీ ఎవరైనా అడ్మిట్ అయితే మీరు టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేస్తారు. బట్ మీరే అడ్మిట్ అయిపోతే, మీరు ఐసీయూలో ఉంటే ఎవరు చేస్తారు? మన ఫ్యామిలీ మెంబర్ ఆ నాలెడ్జ్ ఉండదు కదా.
అవును.
మళ్ళీ ఒకవేళ మీరు టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసినా అక్కడ ఆన్సర్ చేసే వాళ్ళ నాలెడ్జ్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది.
డిపెండ్ ఉంటుంది.
ఇప్పుడు ఇక్కడ రియల్ టైమ్ నాలెడ్జ్ అనేది వెల్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ రియల్ రియల్ టైమ్ నాలెడ్జ్ ఉంటుంది ఏజెంట్ కి.
ఓకే.
అక్కడ ఆ, మీకు టోల్ ఫ్రీ నెంబర్ ఏంటంటే ఫస్ట్ టెలికాలర్ కనెక్ట్ అవుతుంది.
అవును.
టెలికాలర్ యొక్క అండర్స్టాండింగ్ లెవెల్ లెవెల్ ఉంటుంది. మళ్ళీ అది level one, level two, level three అలాగని చెప్పేసి అలా క్లెయిమ్స్ అవ్వట్లేదు కాదు. అక్కడ క్లెయిమ్ అవుతుంది, కానీ అక్కడ మీరు ఎఫర్ట్ పెట్టాల్సింది ఎప్పుడు క్లెయిమ్ టైంలో.
అవును.
అందులో ఏజెంట్ ద్వారా తీసుకున్నా లేదా మీరు సైట్ లో డైరెక్ట్ తీసుకున్నా ప్రీమియం లో పెద్ద వేరియేషన్ అనేది ఏం లేదు.
ఓకే.
కాబట్టి ఇది లైఫ్ లో ఒక్కసారి తీసుకోవాల్సిన ప్రపోజల్ కాబట్టి దాదాపు సర్వీసింగ్ పాయింట్ అనేది ఇంపార్టెంట్. సర్వీసింగ్ ఎవరు చేయగలుగుతారు దీనికి అది మీరు తీసుకుని అలా చేస్తే మీకు ఆ ఫ్యూచర్ లో హాస్పిటల్లో ఉన్నప్పుడు మీరు ట్రీట్మెంట్ కోసమే బాధపడాలి, మళ్ళీ అప్రూవల్ కోసం డబ్బు కోసం బాధపడద్దు అనుకుంటే ఒక సర్వీసింగ్ పాయింట్ ఎంచుకోవాలి మీరు.
Okay. So trusted person నుంచి అడ్వైజర్ ద్వారా వెళ్ళడం అనేది బెటర్.
trusted person ఉండాలి, నాలెడ్జబుల్ పర్సన్ ఉంటే బెటర్ అన్నిటిలో.
మీరు ఈ ఈ ఎక్స్పీరియన్స్ లో ఒక tips గానీ ఏమైనా ప్రేక్షకులకు చెప్- ఏమైనా చెప్పాలను?
సో జనరల్ గా మీరు పర్చేజ్ చేసే ముందే ఆ పాలసీలో ఉన్న కో పేమెంట్స్, సబ్ లిమిట్స్ అన్ని కూడా మీరు ఆ, అర్థం చేసుకొని పర్చేజ్ చేయండి. దాంతో పాటుగా మనం ఒకప్పుడు మెడికల్ ఇష్యూస్ కి మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు సరిపోయింది. బట్ ఈ రోజుల్లో యాభై లక్షలు, కోటి రూపాయలు, రెండు కోట్ల వరకు ట్రీట్మెంట్స్ వెళ్తున్నాయి. ఇంకా దాన్ని కాస్త అప్గ్రేడ్ చేయండి. అలాగే మోడర్న్ ట్రీట్మెంట్స్ అయినా సైబర్ నైఫ్ కానీ, లాపరోస్కోపీ కానీ, ఆ తర్వాత రోబోటిక్ సర్జరీస్ కానీ, ఇవన్నీ కూడా ఏదైతే పాలసీ కవర్ చేస్తుందో ఆ అలాంటి పాలసీని మీరు పర్చేజ్ చేసుకోండి. అండ్ ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీ health ఇన్ఫర్మేషన్, మీ ఫ్యామిలీ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ప్రాపర్ గా మెన్షన్ చేసుకుంటే ఎలాంటి క్లెయిమ్ లో ఇష్యూస్ అనేటివి రావు.
ఓకే.
ఈ విధంగా.
Thank you Madhu, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you Prasad.
ఆ, నాకు తెలిసి ప్రేక్షకులు కూడా ఈ వీడియో చాలా యూస్ఫుల్ అయింది అనుకుంటాను. మీకు నిజంగా ఈ వీడియో యూస్ఫుల్ అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇంకా ఇలాంటి టాపిక్స్ మీరు చూడాలనుకుంటే మా NextGen Financial Solution channel ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఇంకేదైనా టాపిక్ గురించి మీరు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కమెంట్ సెక్షన్ లో ఆ టాపిక్ పెట్టండి, మేము ఆ టాపిక్ పైన వీడియో చేస్తూ ఉంటాం. ఒకవేళ మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్ లో మీరు కామెంట్ చేయండి, దానికి మేము ఆన్సర్ చేస్తూ ఉంటాం. Thank you.
Thank you so much.